Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృశ్చిక రాశి వారికి 8, 9, 10వ తేదీల్లో మీకు నక్క తోక తొక్కినట్లుగా అదృష్టం అనేది పట్టబోతుంది. అలాగని సమస్యలు రావని చెప్పేసేసి అనుకోవద్దు, సమస్యలు కూడా వస్తాయి. వాటి నుంచి మీరు ఈజీగా ఎలా బయటపడాలనేది నేను చెప్తానన్నమాట. పూర్తిగా చూడండి, తక్కువ టైంలోనే నేను వీడియో అనేది కంప్లీట్ చేస్తాను. వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే రాశి పరంగా వచ్చేటప్పటికి ఉన్న రాశులు అన్నిట్లో కల్లా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా చాలా తెలివైనటువంటి వాళ్ళు. వీళ్ళకి ఓర్పు కానీ సహనం కానీ ఏదైనా సరే, అంటే దేవుడు ఎన్ని రకాలుగా పరీక్షలు పెడుతున్నా, అలాగే మనుషులు అంతకన్నా ఎక్కువ పరీక్షలే పెడుతున్నా సరే, వీళ్ళేంటంటే ఒక చిరునవ్వుతోటి ఆ జీవితాన్ని అలా ముందుకు సాగిస్తూ ఉంటారనమాట. వీళ్ళు చాలా వరకు కూడా అంటే ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా ఏదైనా సరే, అంటే వాళ్ళ వల్ల మనం ఇబ్బంది అనేది ఫేస్ చేశాము, అలాగే మన వల్ల ఎదుటి వారికి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు మాత్రం జరగకూడదు అని చెప్పేసేసి కోరుకునే వాళ్ళల్లో ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి మొట్టమొదటిగా ఉంటారనమాట. అలాగే వీళ్ళకి తెలివితేటలు కూడా చాలా ఎక్కువ, కోపం అనేది కూడా చాలా ఎక్కువ. వీళ్ళతో ఎంత మంచిగా ఉంటే ఎదుటి వారికి వీళ్ళు చేయగలిగినటువంటి సహాయం ఎంతవరకైనా వీళ్ళు చేస్తారనమాట. అంటే ప్రత్యేకంగా సహాయం అంటే డబ్బు ఇస్తేనే సహాయం అనేది ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఏదో ఒక రూపంలో, ఒక మాట రూపంలోనో, ఏదన్నా తెలియని విషయాలు ఏమన్నా చెప్పటం వల్ల కానివ్వండి, అవి కూడా సహాయాల కిందకే వస్తాయి. కాబట్టి అట్లా వాళ్ళు ఏంటంటే చేతనైనటువంటి సహాయం చేయటానికి ముందుంటారనమాట. అలా కానీ వీళ్ళని ఎవరన్నా ఇబ్బంది పెడితే మాత్రం వాళ్ళు పగ పెంచుకుంటారు, వాళ్ళకి ఖచ్చితంగా నరకం చూపిస్తారు, వాళ్ళకు బుద్ధి చెప్పేదాకా వదిలిపెట్టరు అనమాట. అవతల వాళ్ళు షేక్ అయిపోవాల్సింది. అంటే చాలా వరకు కూడా ఓర్పుగా ఉంటారు, కానీ అంతకు మించితే మాత్రం ఇక వీళ్ళు ఫైర్ అయిపోయారంటే మాత్రం ఆ దేవుడే దిగొచ్చి చెప్పినా కూడా వీళ్ళు కాంప్రమైజ్ అవ్వరు. అంత మానసికంగా తీసుకుంటారనమాట. అంటే మనసుతో తీసుకుంటారు ఏ విషయాన్నైనా సరే, మంచి కానీ చెడు కానీ. కాబట్టి వీళ్ళతో మంచిగా ఉండటం చాలా వరకు కూడా మంచిదనమాట. ఎందుకంటే జీవితంలో చెడ్డ వాళ్ళను కోల్పోయినా బాధపడం, కానీ ఒక మంచి స్నేహితుడు కానీ ఒక మంచి మనిషిని కానీ మన జీవితంలో నుంచి కోల్పోతే చాలా చాలా బాధగా ఉంటుంది. వీళ్ళకేంటంటే దైవానుగ్రహం అనేది కూడా పుష్కలంగా ఉంటుంది. ఎందుకు అనంటే వీళ్ళ మనస్తత్వం అనేది మంచిగా ఉంటుంది. అందరు కూడా అంటే నలుగురు బాగుండాలి, అందరు వారితో పాటుగా మనము ఉండాలి, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు, నోరు లేని మూగజీవులనైనా వేటినైనా సరే వీళ్ళకేంటంటే చేతనైనటువంటి సహాయం చేస్తారనమాట. గబక్కున ఏదైనా ఆవు కనిపించింది అనుకోండి, ఏదైనా తినిపించటము, కొట్టకుండా. కొంతమంది చూడండి మూర్ఖత్వంగా వాటిని కొడతారు, నోరు లేని జీవులు అని చెప్పేసేసి అవి ఎవరికి చెప్పుకోలేవని బాధ పెడతారు. అలా ఎప్పుడు కూడా వీళ్ళు చేయరనమాట. ఈ మనిషికి కానీ ఏదన్నా నోరు లేని మూగజీవులకు కానీ వేటికైనా సరే వీళ్ళకేంటంటే జాలిపడే మనస్తత్వం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళకి దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీకు విపరీతంగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అదే అంటారు చూడండి, అదృష్టం అనేది ఎప్పుడు తలుపు తడుతుందో ఎవరికి తెలియదు. అది వచ్చినప్పుడే మనం అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా దేవుడు రూపంలో వస్తే మనుషులు ఎవరు తట్టుకోలేరు. కాబట్టి ఏదో ఒక రూపంలో మనకు సహాయం చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ అవకాశం అనేది వీళ్ళకి రాబోతుంది ఈ రోజుల్లో. ఈ 3 రోజుల్లో ఎప్పుడైనా సరే వాళ్ళకి డబ్బు పరంగా బాగా కలిసి రావటము, అంటే ఏదన్నా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవ్వటము, వీళ్ళు చేసిన కష్టపడి చేసినటువంటి పనికి వీళ్ళు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువగా డబ్బు అనేది రావటము, వీళ్ళు ఏదన్నా ప్రాపర్టీస్ అంటే ఆస్తుల రూపంలో ఏదైనా కొనుక్కొని ఉంటే వాటికి రెట్టింపు డబల్ అనేది, ఇప్పుడు 1 లక్ష రూపాయలు పెట్టుకున్నారనుకోండి సపోజు, అది 10 లక్షలు అవటము, మరి అవన్నీ కలుసుబాటే కదా. కాబట్టి వీళ్ళకి కలిసి వచ్చే కాలం వచ్చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇట్లా ఏదైనా సరే వాళ్ళకి ఏదో ఒక రూపంలో వీళ్ళకి డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా వీళ్ళకి డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తగ్గి పట్టిందల్లా బంగారం అవటానికి అవకాశం అనేది ఉంది. కానీ ఈ సమయంలోనే మీరు జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే బెల్లం ఉన్నప్పుడే ఈగలు వస్తాయి. అట్లాగే మన దగ్గర డబ్బు ఉందనుకున్నప్పుడు మన అనుకున్న వాళ్ళు, అంటే అంతకు ముందర మనం ఉన్నామో పోయామో కూడా పట్టించుకోనోళ్ళు ఇప్పుడు మాత్రం మన దగ్గరకు రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు గమనించి డబ్బు పరంగా అంటే మాకు ఆ అవసరం ఈ అవసరం అది ఇది అని చెప్పేసేసి అడుగుతూ ఉంటారు. నిజంగా మీకు సహాయం చేసిన వాళ్ళని మీరు ఎప్పుడు వదిలిపెట్టద్దు. మీకు చేతనైన సహాయం మీరు చెయ్యండి. కానీ కొంతమంది ఉంటారు అంతే, అంతా బాగుంటేనే మాటలు, లేకపోతే దూరం పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు మాత్రం సహాయం చెయ్యొద్దు. మీరు దేవుళ్ళన్నా సరే వద్దు. అది కూడా మీరు గమనించండి. ఎప్పుడైనా సరే చెయ్యి అందించిన వాడికి సహాయం చేయకపోతే ఎంత పాపమో, చెయ్యి అందించిన వాడికి సహాయం చేసినా కూడా అంతే పాపం. వాళ్ళకి డబ్బు ఉందా లేదా, ఇప్పుడు కొంతమంది బ్యాక్గ్రౌండ్ చూసి సహాయం చేస్తారు. ఉన్నమ్మ ఉన్నమ్మకే పెట్టిద్ది, లేనమ్మ ఉన్నమ్మకే పెట్టిద్దని. అది ఎప్పుడూ కూడా మంచి పద్ధతి కాదు. అది కూడా మీరు గమనించండి. ఇలా డబ్బు విషయంలో మాత్రం బాగా కలిసి వచ్చిద్ది. చేసే పనిలో కూడా మీకు మంచిగా పట్టుదలతో చేయటము, ఆ పనిలో కూడా బాగా కలిసి రావటము ఇట్లా జరిగిద్ది అనమాట. విద్యార్థులకి బాగుంది. మీరు చేసేటటువంటి పనికి తోడు ఇంకా మీరు కొత్త కొత్తగా చేయాలనేటటువంటి ఆలోచనలు రావటము, ఆ కొత్త కొత్త పనులు చేయటానికి తగినటువంటి ఆ ప్రాసెస్ అంతా చేయటము, జీవితంలో ఎట్లాగైనా సరే మంచిగా ఒక స్టేజ్లో నిలబడాలి అని చెప్పేసేసి పట్టుదల అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీ పట్టుదలే మీకు కలుసుబాటు, మీకు దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉంటుంది. అలాగే దైవాన్ని కూడా ఎంత బిజీగా ఉన్నా వెనకేయకుండా కాస్త దీపారాధన చేసుకోవటము, కాస్త కుదిరితే ఏదన్నా గుడికి అది వెళ్ళి రావటము, ఇట్లాంటివి చేయటం వలన మీకు ఇంకా లేనిపోని సమస్యలు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. ఎందుకంటే అదే అంటారు, సముద్రాన్నైనా ఈదగలుగుతాం కానీ సంసారాన్ని ఈదలేము అని చెప్పేసేసి. ఎందుకంటే ఎన్ని రకాలు పెడతా అంటే వాడతా ఉన్నా చేస్తా ఉన్నా కూడా ఇంకా అది కావాలి ఇది కావాలి, కుటుంబంలో రకరకాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటిని ఏంటంటే చూసి చూడనట్టుగా ఆడ మనిషి అయినా మగ మనిషి అయినా సర్దుకుంటూ పోవాలి. పిల్లలు తెలిసి తెలియక 100 అడుగుతారు, అలా కాదమ్మా అట్లా అడగకూడదు అది ఇది అని చెప్పేసేసి పిల్లలకు కూడా చెప్పుకోవటం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారనమాట. కాబట్టి ఇంకా మీకు ఏమైనా అప్పులకు సంబంధించిన సమస్యలు ఉన్నా కూడా అవి కూడా తీరేటటువంటి అవకాశం అనేది ఉంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి గతంతో పోల్చుకుంటే. అలాగే భార్య తరపు నుంచి ఏదన్నా ఆస్తులు కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే వీళ్ళకేంటంటే మనస్తత్వం అనేది చాలా అందంగా ఉంటుంది. అంటే మనుషులు ఎంత అందంగా ఉంటారో వారి మనస్తత్వం అనేది కూడా అంత అందంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం ఏంటంటే చిన్న చిన్న కలహాలు వచ్చేటటువంటి, ఎప్పుడైనా సరే మంచి జరిగేటప్పుడు మంచిలో ఖచ్చితంగా చెడు అనేది కూడా జరిగిద్ది. ఒక నదిని కానీ సముద్రాన్ని కానీ ఈదుతున్నామంటే ఎన్ని తిప్పలు పడితేనో దాన్ని ఈదగలుగుతాము. అలాగే జీవితంలో చేస్తున్నాము, సంపాదించుకుంటున్నాము, ఏదో సవ్యంగా బండి సాగిపోతుందిలే అని చెప్పేసి అంటే చూసే వాళ్ళకి మాత్రమే అది సవ్యంగా బండి సాగిపోతుంది. కానీ ఆ నడిపే నీకు తెలుసు ఎన్ని ఎత్తు పల్లాలు దాటుకుంటా వెళ్తుంటేనో నీకు అది జరుగుతుంది, అది కదులుతుంది అన్న సంగతి అది నడిపేటటువంటి నీకు మాత్రమే తెలుసు. జనానికి ఏంటంటే బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటారు. కాబట్టి మీకు నరుల దిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ నరుల దిష్టి వల్ల నల్లరాళ్ళు కూడా పగులుతాయి. ఇక మరి మనుషులు మనమంతా కాబట్టి అంత తప్పించుకుందాం అనుకున్నా కూడా రకరకాల సమస్యలు వస్తాయి. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఇట్లా ఇంట్లో సమస్యలు ఏదో ఒకటి గొడవలు జరగటము, ఏదన్నా నష్టాలు జరగటం, ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం దిష్టి ప్రభావం కూడా తగ్గించుకోవటానికి మీరు కాస్త శనివారం పూట అలాంటప్పుడు నల్లావాలు ఉంటాయి కదా, ఆ నల్లావాలతో దిష్టి తీసేసుకోండి. నల్లావాలతో దిష్టి తీసేయటం వలన శని దిష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. అవి తీసేసాడన్నా ఎవ్వరు తొక్కని చోట ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో, ఎందుకంటే రోడ్ల మీద అట్లా వెయ్యొచ్చు, కానీ జనం తొక్కితే ఏంటంటే అది తెలిసి తెలియకుండా మనం చేసినటువంటి పాపమే అయ్యిద్ది. దానివల్ల కూడా మనకేంటంటే కర్మలు అనేవి చుట్టుకుంటాయి. కాబట్టి అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఎవరు తొక్కని చోట పడేసేయండి. అలా చేయటం వలన మనకి ఎటువంటి దోషాలు అనేవి అంటకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి సింపుల్గా దిష్టి పోగొట్టుకోవటానికి అలా చేసేయండి. భార్యాభర్తల మధ్య కూడా ఏంటంటే కొంచెం రిలేషన్స్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అంటే భార్య అంటే నా వాళ్ళే గొప్ప, మీ వాళ్ళు అట్లా, మీ వాళ్ళు నీకేం చేశారు, మీ వాళ్ళు నీకేం ఇచ్చారు అని చెప్పేసేసి భార్య భర్త తరపుల్ని, భర్త భార్య తరపుల్ని, నీ వాళ్ళు మాత్రం ఏమన్నా ఇచ్చారా, మా వాళ్ళు ఏం చేశారు అది ఇది అని చెప్పేసేసి వాళ్ళు, వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే ఈ వాళ్ళ వాళ్ళు గొప్ప, మా వాళ్ళు గొప్ప, మా వాళ్ళు గొప్ప అని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అది అన్నింటికన్నా పిచ్చి పని. ఎప్పుడైనా సరే భార్యకు భర్త, భర్తకు భార్య శాశ్వతం. మీరు వాళ్ళని హైలైట్ చేసుకున్న, వీళ్ళని హైలైట్ చేసుకున్న, ఇద్దరిని ఎవరిని ఎవరు తిట్టుకున్నా వాళ్ళు మీకు పెట్టరు, వీళ్ళు మీకు పెట్టరు. పెళ్ళైపోయింది, మీ లైఫ్ అనేది కష్టమో నష్టమో సుఖమో మీది మీరు, అంతేకాని ఇక్కడ వాళ్ళని మీరు తిట్టినా లాభం లేదు, పొగిడినా లాభం లేదు. కాబట్టి ఆ మధ్యలో వాళ్ళ ప్రస్తావన అనేది తెచ్చుకోకుండా మీ పని మీరు చేసుకుంటా పోవటం వల్ల మీకు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అనవసరంగా పగలు ఘర్షణలు రాకుండా ఉంటుందన్నమాట. విలువ తగ్గిపోయిద్ది. ముందు మీరు అలా మాట్లాడుకోవటం వల్ల భార్యగా భర్తేగా అని చెప్పేసి మీ ముందర మీరు ఒకరికొకరు మీరు మాట్లాడుకున్న మీలో మీకే ఏంటంటే కొంచెం ఆ విలువ అనేది, గౌరవం అనేది తగ్గిద్ది. చీ ఇలా మాట్లాడుతున్నారు, ఇంత తక్కువగా మాట్లాడుతున్నారని చెప్పేసి విలువ తగ్గిద్ది. కాబట్టి ఎప్పుడు కూడా ఎదుటి వారిని మనం దూషించకూడదు. పాప పుణ్యాలు అనేవి భగవంతుడు చూసుకుంటాడు. మంచి అవి ఇవి చవటానికి అని చెప్పేసి మనకి ఎటువంటి అధికారం అనేది లేదు. లెక్కలన్నీ కూడా పైన భగవంతుడు చూసుకుంటాడు. మంచి చేస్తే మంచి మనకు అంతకంత కలిసి వచ్చింది, చెడు చేస్తే కర్మ ఎటుపోయినా కూడా వదిలిపెట్టదు. కాబట్టి చక్కగా మీరు ఎవరిని పట్టించుకోవద్దు. తక్కువగా మాట్లాడండి. ఏదన్నా పని చేసేటప్పుడు కూడా తక్కువగా మాట్లాడటం, ఫోనుల్లో కూడా కొంచెం తక్కువగా మాట్లాడటము, ఇలాంటివి చేయండి. అలాగే డబ్బుకు సంబంధించినటువంటి పనులు ఎవరికి బయట వాళ్ళని నమ్మి అప్పచెప్పొద్దు. ఇద్దరి మధ్య గొడవల్లో వెళ్ళొద్దు, తలదూర్చొద్దు, ఎవరికి నమ్మకాలు ఉండొద్దు, ఎవరికన్నా డబ్బులు అడ్డాలుండి ఇప్పించొద్దు, ఫ్రెండ్స్తో ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకోవద్దు. ఇలాంటివి చిన్న చిన్నవి కూడా మీరు మార్చుకోండి. నమ్మి గనక ప్రతి విషయాన్ని చెప్పి చేసుకుంటే ఏంటంటే నమ్మకం మీద గట్టిగా దెబ్బ పడిద్ది. ఎప్పుడు ఏ రూపంలో కొడతారో కూడా తెలియదు. ఎందుకు అనంటే ప్రపంచమంతా అలాగే ఉంది. ఈ రోజుల్లో మంచి వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. నూటికి కోటికి ఎవరన్నా మహానుభావులు ఉన్నారేమో, వాళ్ళైతే బయటికే రారు. అలాంటి మహానుభావులు బయటికి రారు. కాబట్టి దేవుణ్ణి నమ్మటానికే నమ్మే రోజులు కాదనుకునేటటువంటి టైంలో అలాంటి మనుషుల్ని నమ్మటానికి ఎలాగా? కాబట్టి ఏ విషయాన్ని కూడా ఎంత మంచిగా ఉన్నా కూడా చెప్పే విషయం మీద, చెప్పకూడని విషయం మీద అని చెప్పేసేసి ఆలోచించుకొని చెప్పండి. నా అని చెప్పేసేసి ఎవరిని అనుకోవద్దు. అది కూడా మీరు గమనించండి. భార్యాభర్తలు ఒకరికొకరు శాశ్వతం. మీరు నమ్ముకున్నటువంటి ఆ పిల్లల్ని చూసుకోవటం, వాళ్ళని పెంచుకోవటం, మన లైఫ్ మనకనేది సరిపోయిద్ది. కాబట్టి ఎవ్వరి విషయాలు తలదూర్చొద్దు. ఎందుకంటే మంచి చెప్పినా కూడా ఆ మంచికి 10 రకాల చెడుని యాడ్ చేసి మన మీదే నిందలేసేటటువంటి రోజులు. కాబట్టి అలాంటి జోలి పట్టించుకోవద్దు. అలాగే మీకు విద్యార్థులకి బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం, రాజకీయ నాయకులకి బాగుంది, బిజినెస్లో కూడా మీకు మంచిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే కొత్త కొత్తగా ఆలోచనలు చేయటము, అట్లా దానికి తగ్గట్లుగా కష్టపడటము, చేసేది చిన్న పనైనా పెద్ద పనైనా కానీ మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. కానీ కష్టపడాలి, కష్టపడకుండా మాత్రం రాదు. కూర్చొని నాకు రావాలి అని చెప్పేసి అంటే రాదు. నువ్వు ఎంత కష్టం చేసుకుంటే అంత నీకు ఎదుగుదల ఉంటుంది. అలాగని కష్టం అని చెప్పేసేసి ఇక అదే పనిగా తిండి నీళ్లు లేకుండా చేయొద్దు. ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోండి, చక్కగా తినండి, మంచినీళ్ళు తాగండి, హాయిగా నిద్రపోండి. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త, బైకుల మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళొద్దు. మనం జాగ్రత్తగా ఉన్న ప్రమాదం ఎటు నుంచి వచ్చిందో తెలియదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కారు డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా సీటు బెల్ట్ పెట్టుకోండి. రోడ్డు దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పిల్లలకు కూడా ఇంట్లో కాస్త నిదానంగా చెప్పుకోండి. ఇలాంటివన్నీ చేసుకోవటం వల్ల సమస్యలు అనేవి తగ్గుతాయి. డబ్బు పరంగా బాగుంది. మీ చేత్తో ఎవరికి శుక్రవారం పూట కానీ అప్పులుగా కానీ ఎవరికి డబ్బు అనేది ఇవ్వమాకండి. ఇస్తే ఏంటంటే సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. రకరకాలుగా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశం అనేది ఉంది. ప్రేమికులకు బాగుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఉంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు ఎక్కువగా ప్రతి దానికి అతిగా ఆలోచించి అతిగా భయపడవద్దు. జనం మాటల్ని నమ్మవద్దు. ఇవి చిన్న చిన్నవి పాటించండి. ఇక మీకు అదృష్టం అనేది నక్కతోక తొక్కినట్లుగా పడుతుంది. చరపకురా చెడేవని చెప్పేసేసి జనం 1,90,000 చెబుతారు. అవేమీ మీరు వినొద్దు. కామ్గా మీ పని మీరు చేసుకుంటా వెళ్ళండి. భగవంతుడి ఆశీర్వాదం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. అర్థమైంది కదా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.